హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు జరగబోయే సీరియల్లో అసలు రాజ్ ఇంట్లో వాళ్ళందరికీ ఎలాంటి షాక్ ఇవ్వబోతున్నాడు, అలానే కళావతి పని మనిషికి జ్యూస్ తీసుకురమ్మంటే రాజ్ వెళ్ళి మరీ ఎందుకు ఇస్తాడో తెలుసుకోబోతున్నాం. సో ఎలాంటి లేట్ లేకుండా డైరెక్ట్ సీరియల్కి వెళ్ళిపోదాం. రాహుల్ అయితే సారీ చెప్పమని రాజ్ని అయితే అడుగుతూ ఉంటాడు. నేను చెప్పను, నేను చేసింది కరెక్టే అని రాజ్ అంటూ ఉంటే ఒకసారిగా కళావతి అయితే మీ నాన్న నన్న ధైర్యంతో ఇవన్నీ చేస్తున్నారా మీరు అంటూ ఉంటే అప్పుడే రాజ్ అయితే అవును అంటూ ఉంటాడు. అప్పుడే రాజ్ అయితే నాకు ఒకటి చెప్పు, నేను ఒక మాట అడుగుతాను, నేను ఇప్పుడు నీకు నీ కొడుకు కావాలా లేకపోతే నేను కావాలా అంటూ ఉంటాడు. ఈ మాటలు విన్న ఇంట్లో అందరైతే షాక్ అయిపోతూ ఉంటారు. ఇంకా ఒకటేసారి బామ్మ అయితే ఏం మాట్లాడుతున్నావురా, ఏం మాట్లాడుతున్నావు, నీకైనా అర్థమవుతుందా అంటూ ఉంటే అప్పుడే రాజ్ అయితే నేను ఏం మాట్లాడుతున్నా నాకు బాగా తెలుసు, నేను నా లైఫ్ గురించి మాట్లాడుతున్నాను అంటూ ఉంటాడు రాజ్. అప్పుడే పక్కన ఉన్న అపర్ణదేవి కూడా పాపే తన జీవితం అనుకుని ఉంది, ఇప్పుడు నువ్వు ఒక్కనివే అనుకుంటే ఎలా, తను కూడా అనుకోవాలి కదా అంటూ ఉంటాడు అని అంటూ ఉంటుంది అపర్ణ. అప్పుడే కావ్య అయితే సరే మీ నిర్ణయం మీరు తీసుకున్నారు కదా, వినండి, ఇప్పుడు నా నిర్ణయం కూడా నేను చెప్తాను. నాకు నా బిడ్డే ముఖ్యం, నా బిడ్డ తర్వాత ఎవరైనా సరే, నేను ఇప్పుడే చెప్తున్నాను, నాకు నా బిడ్డే ముఖ్యం, బిడ్డ కోసం ప్రాణాలు పోగొట్టుకోవడానికైనా నేను సిద్ధంగా ఉన్నాను అని అంటుంది కళావతి. ఇంకా ఈ మాటలు విన్న రాజైతే ఇంకా ఇది ఇలా అవ్వదులే అని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా కళావతి అయితే పని మనిషికి వెళ్ళి జ్యూస్ తీసుకురా, నాకు నీరసంగా ఉంది అని అంటుంటుంది. ఇంకా పని మనిషి అయితే కిచెన్లోకి వెళ్ళి జ్యూస్ పిండుతూ ఉంటుంది. అదే టైంలో రాజు వచ్చేసి నేను పిండుతానులే, అక్కడి నుంచి నువ్వు వెళ్ళిపో అంటూ ఉంటాడు. మీరు ఎందుకులే సార్ నేను చూస్తానంటే వద్దు నువ్వు వెళ్ళిపో అని జ్యూస్ అయితే పిండుతూ ఉంటాడు. ఇంకా జ్యూస్ పిండిన తర్వాత గ్లాసులో పోసిన తర్వాత గ్లాసులో ఒక ట్యాబ్లెట్ వేసి ఇంకా వెళ్ళి కళావతికి ఇస్తూ ఉంటాడు. అదేంటండి ఇందాక కదా కోపడ్డారు, ఇప్పుడు మళ్ళీ గ్లాస్ తీసుకొస్తున్నారు అంటే ఏ నేను ఇస్తే తాగవా అంటుంటాడు రాజ్. ఇంకా కళావతి అయితే ఆ గ్లాస్ తీసుకొని తాగుతూ ఉంటుంది. అదే టైంలో ఒక్కసారిగా వెనుక నుంచి కళ్యాణ్ వస్తూ ఉంటాడు.